Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో anudina Manna అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో hosanna Pentecostal Faith Ministries తరపు నుండి నా హృదయపూర్వకమైన వందనాలు మీకు తెలియజేస్తున్నాను. గమనించండి, ఈ ఉదయకాలం ప్రభు మనకిచ్చిన వాగ్దానాన్ని, మన్నాని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా నుండడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చదువుతున్న ఈ లేఖనాల్లో చక్కని మాటలు మనం గమనిస్తున్నాం. ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు సమీపముగా ఉండాలంటే, నీ ప్రార్థన ఆలకించాలంటే, నీ మొర ఆలకించాలంటే, నువ్వు ఎప్పుడు మొరపెట్టినా నా దేవుడు వచ్చి నీకు సమీపంగా నిలబడాలంటే నువ్వు మనస్సు విప్పి, నోరు విప్పి ప్రతిరోజు ఆయన సన్నిధిలో మొరపెట్టాలి. రకరకాల సమస్యలు, రకరకాల రోగాలు, వ్యాధులు, బలహీనతలు, ఇబ్బందులు, కష్టాలు, నిందలు, అవమానాలు ఇవన్నీ కూడా నిన్ను ఒత్తిడి చేసి నిన్ను బలహీనపరుస్తున్నాయా? నువ్వు ఏ విషయంలో కూడా బాధపడొద్దు. ఈ ఉదయకాలం ప్రభు నీతో చెప్తున్నాడు, నాకు మొరపెట్టు, నేను నీకు సమీపంగా ఉంటాను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా ఆయన సమీపంగా ఉంటాడు. నీవు అనుకుంటున్నావు, నాకు ప్రార్థన చేయడం రాదు కదా, ఎలా ప్రార్థన చేయాలి, ప్రార్థన నేర్చుకొని ఏమైనా చేయాలా అని అనుకుంటున్నావా? లేదు. నువ్వు ఎలా ప్రార్థన చేసినా నువ్వు మోకరించడమే నా దేవునికి కావాలి. నువ్వు కన్నీరు విడవడమే నా దేవునికి కావాలి. నువ్వు నోరు విప్పి, స్వరము విప్పి నీ సమస్య ఆయనకు చెప్పుకోవడమే నా దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆయన సమీపంగా ఉండే దేవుడు తప్ప ఆయన దూరముగా ఉండే దేవుడు కాదు. తన ప్రజల కొరకు ఆయన నిలిచి కార్యములు చేయగలవాడు. ఆయన దాటి వెళ్ళే దేవుడు కాదు. నువ్వు మొరపెట్టగానే నీ యొద్దకు నిలిచి నీ సమీపముగా ఉండి నీ ముఖము చూస్తూ, నీ కన్నీరు చూస్తూ, నీ స్వరాన్ని వింటూ నీకు జవాబునివ్వగలిగిన వాడు. అందుకని బైబిల్లో కీర్తనకాడు చక్కని మాట రాస్తున్నాడు. యాభై ఆరవ కీర్తన తొమ్మిదో వచనంలో మనం గమనిస్తే, నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనకకు తిరుగుదురు, దేవుడు నా పక్షముననున్నాడని నాకు తెలియను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఏ దినమైతే మొరపెడతావో ఆ దినాన శత్రువులు వెనకకు మరలి వెళ్ళిపోతారు. నీ శత్రువు వెనకకు మరలాలనంటే నువ్వు మొరపెట్టాలి. శత్రువు అనంటే కేవలం నరుడు మాత్రమే కాదు. శత్రువు అంటే నీ రోగం నీకు శత్రువు కాదా? నీ సమస్యలు నీకు శత్రువు కాదా? నీకు వస్తున్న భయంకరమైన పరిస్థితులు నీకు శత్రువు కాదా? నీ ఆర్థిక పరిస్థితులు నీకు శత్రువు కాదా? శత్రువు అంటే అర్థం ఏంటి? నిన్ను గాయపరచువాడు, నిన్ను ఇబ్బంది పెట్టేవాడు, నిన్ను శ్రమల కొలిమిలో నడిపించేవాడే శత్రువు. కాబట్టి ఏ సమస్యల వలన నువ్వు ఒత్తిడి గురి అవుతున్నావు, ఏ కన్నీటి వలన, ఏ యొక్క ఆర్థిక పరిస్థితులు, లేకపోతే ఏ రోగం నిన్ను ఒత్తిడి గురి చేస్తుంది, అవన్నీ నీకు శత్రువే కదా. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, నాకు మొరపెట్టు, నీ శత్రువును వెనకకు మరలేటట్టుగా చేస్తాను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీ పక్షమున ఉన్నాడని ప్రజలు తెలుసుకునేటట్టుగా నా దేవుడి దినం కార్యం చేయబోతున్నాడు. కనుక ఏ పరిస్థితిలోనైనా మనుషుల యొద్దకెళ్ళి మొరపెట్టడం కానీ, మనుషుల యొద్దకెళ్ళి చేతులు జోడించి దండం పెట్టడం కానీ మానేసి ప్రతి ఉదయకాలం లేచి ఆయన సన్నిధిలో మోకరించి చేతులు జోడించి దండం పెట్టి, ప్రభువా నాకున్న దిక్కు నీవే, నాకున్న ధైర్యము నీవే, నా అండవు నీవే, నా కొండవు నీవే, నా సమస్తము నీవే, నా తండ్రివి నీవే అని నువ్వు మొరపెట్టగలిగితే నా దేవుడు నీ మొర ఆలకించి నిశ్చయముగా నీ శత్రువు వెనకకు మరలేటట్టుగా చేసేటట్టుగా నా దేవుడు నీకు సమీపముగా ఉండునుగాక. ఇంకొక మాట కూడా చదివి ముగిస్తాను. నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో మనం చదివితే, తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు సమీపముగా ఉండాలంటే మొర, నిజముగా మొరపెట్టుట రెండూ ఉన్నాయి. మొరపెట్టుట అంటే ఏదో నువ్వు ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, కంపెనీకి వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతుంటావు, దాన్ని మొర అని అంటారు. నువ్వు కన్నీటితో ప్రార్థన చేసుకోవడం నిజముగా మొరపెట్టుట. నీ సమస్యలున్నాయా? సమస్యల వలయములో చిక్కబడ్డావా? ఆ భయంకరమైన ఒత్తిడి నీకుందా? దేవుని సన్నిధిలో మోకరించి కన్నీరు విడుస్తూ నువ్వు మొరపెట్టగలిగితే నా దేవుడు ఎవరంటే నీకు సమీపముగా ఉంటాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే, నేను ఎవరికి సమీపంగా ఉంటానో వారి కొరకు నా గుప్పిళ్ళు విప్పుతాను, పట్టజాలనంత విస్తారమైన కృప, వారి అవసరతలు అవన్నీ కూడా నేను అక్కర్లన్నీ కూడా తీరుస్తానని ప్రభు చెప్తున్నాడు పదహారో వచనములో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీ కొరకు గుప్పిళ్ళు విప్పాలనంటే నిశ్చయముగా కన్నీటితో నువ్వు మొరపెట్టి ప్రతి ఉదయకాలం నోరు విప్పి తండ్రితో మాట్లాడినట్లుగా దేవునితో మాట్లాడు. ఆయనే మన తండ్రి కదా. ప్రతిరోజు ఆయనతో మాట్లాడగలిగితే ఆయన నీ ప్రతి అవసరతలు తీర్చగలిగిన వాడు. ఈరోజు ఎవరు ఆయన సన్నిధిలో మొరపెడుతున్నారో వారి అవసరతలు తీర్చుటకు నా దేవుడు వారికి సమీపముగా ఉండునుగాక. దేవుడి మాటల చేత గొప్ప ధైర్యమును దేవుడు మీకు ఇచ్చునుగాక. దేవుడి మాటలు మీ వినికిడిలో స్థిరపరిచి నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ప్రభువానికి స్తోత్రం.
నాకు మొరపెట్టినప్పుడల్లా నేను వారికి ఉత్తరమిస్తానన్నావు, వారికి సమీపముగా ఉంటానన్నావు. అవును ప్రభువా, ఈ ఉదయకాలం ఎవరెవరైతే నీ సన్నిధిలో వారి సమస్యలు, వారి రోగాలు, వారి వ్యాధులు, వారి ఇబ్బందులు, వారి కష్టాలు నీ సన్నిధిలో మోకరించి మొరపెట్టి నీకు చెప్తున్నారో, నిశ్చయంగా వారి మనవి అంగీకరించి వారికి సమీపం ఉండి వారి కొరకు నీ గుప్పిళ్ళు విప్పమని ప్రార్థిస్తున్నాను. నీ గుప్పిడి విప్పి ప్రతి మానవుని యొక్క అవసరతలు తీర్చగలిగిన దేవుడవు నాయన. నిశ్చయముగా నీ బిడ్డల యొక్క కోరికను మీరు సిద్ధింపచేయండి. వారి కన్నీరు తొడవండి, నోటికి నవ్వును మీరు కలగచేసి ఆనందాన్ని మీరు కలగచేయమని ఈ దినమంతా నీ బిడ్డలకు మీరు తోడై ఉండి కృప చూపమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీకు మీ కుటుంబాలకు తోడై ఉండునుగాక. ఆమేన్.
చెప్పలేని బాధలలో మదన పడే వేళలో మమతనే పంచావు. చింతలెన్ని చుట్టుముట్టిన చెంతనే ఉండి చెలిమినే మాకీచావు.
చెప్పలేని బాధలలో మదన పడే వేళలో మమతనే పంచావు. చింతలెన్ని చుట్టుముట్టిన చెంతనే ఉండి చెలిమినే మాకిచ్చావు.
చీకటి క్షణాలలో చిరువెలుగువై నా వెంట నీవు ఉన్నావు.
నీ చేతి నీడలలో నన్ను చెక్కుకున్నావయ్యా, శ్రేష్టమైన సహవాసం ఇచ్చావయ్యా.
నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.